ఎలా ఎదగాలంటే 5వ వచనంలో, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను.
తన్ను ప్రేమించు వారికి
ఒక్కసారి ఆగండి, మరలా చదవండి. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగా దేవుడు నియమించాడు. అంటే ఈ లోకములో పేదవారు ఎవరైతే ఉన్నారో, ఈ పేదవారు ఎవరనంటే దేవుని సన్నిధిలో వాళ్ళ విశ్వాసము బాగుంటుందట. యాకోబు గారు చెప్పిన మాట మనకు బాగా అర్థం కావాలి. ఎందుకంటే మనందరము కూడా పేదవాళ్ళం కాబట్టి, మనమందరము కూడా పేదవారివి కాబట్టి మనకు ఒక విషయం బాగా అర్థం అవ్వాలి. దయచేసి నేను రాత్రికి రాత్రే ప్రభువా నన్ను దీవించిన ధనవంతుడిని అయిపోవాలి అనే ప్రార్థన చేయకండి. ధనవంతులకు లేని భాగ్యము దేవుడు బైబిల్లో పేదవారిని ఎన్నుకున్నాడట. దేవుడు బైబిల్ గ్రంథంలో ప్రత్యేకించి క్రొత్త నిబంధన మీరు చూడండి, దేవుడు ధనవంతులను పిలవలేదు, పేదవారిని పిలిచాడు. ధనవంతులు వస్తే ఆయన అన్నాడు, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీ ధనమును నీ ఆస్తిని అమ్మి బీదలకిచ్చి నా దగ్గరకు రా అన్నాడు ప్రభు. యాకోబు గారి 5వ వచనంలో ప్రాముఖ్యమైన విషయం చెబుతున్నాడు. మీరు ఎవరైతే మీ జీవితంలో బీదవారిగా ఉంటారో మీ విశ్వాస జీవితము బాగుంటుంది. ఎందుకంటే బీదవారిలో తగ్గింపు స్వభావం ఉంటుంది, బీదవారిలో వినయం ఉంటుంది, బీదవారిలో దేవుని మీద అధికముగా వారు ఆధారపడతారు బీదవారు. అందుకే బీదవారు విశ్వాస విషయములో భాగ్యవంతులు. మీరు ధనవంతులైతే ధన్యులను బైబిల్ ఎక్కడా చెప్పలేదు. గమనించారా? ఈరోజు ఇది తెలియక వాక్యం ఎవరు చదవరండి సరిగా. వాక్య ఉపదేశం చేసే గొప్ప గొప్ప ప్రసంగాలు చేసే వాళ్ళు కూడా బైబిల్ సరిగా చదవరు. In the name of Jesus, ఈ రోజు రాత్రి దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఈ రాత్రి ఈ రాత్రి అని ఓ డబ్బాలు కొడుతూనే ఉంటారు. విచిత్రం ఏంటంటే అక్కడ ముందున్న ఆడియన్స్కి అలాంటి రాత్రులు ఎన్నో అయిపోయి ఉంటాయి. ఈ రాత్రే విడుదల, ఈ రాత్రే దీవెన, ఈ రాత్రే ఆశీర్వాదం అంటాడు. అలాంటి రాత్రులు వాళ్ళు ఎన్నో చూస్తుంటారు రాత్రి మీటింగ్లు. ఆ రాత్రి మీటింగ్ ఆహ్వానం పోవడం నీకు కొత్త, వాళ్ళకి కొత్త కాదు. యాకోబు గారు చెబుతున్న మాట మీరు గమనించాలి. చాలా ఇంపైన మాట, మనల్ని ఆదరించే మాట. ఒక బీదవాడిగా మన బ్రతుకును మనం ఎందుకు కొనసాగించాలడానికి యాకోబు గారు చెబుతున్న మాట ఏంటంటే, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? దరిద్రులారా, బీదవారులారా, పేదవారులారా, మిమ్మల్ని దేవుడు పిలిచాడు. ఎందుకు అంటే తన రాజ్యములో మీరు ఉండాలని.
తన రాజ్యములో మీరు ఉండాలి. తన రాజ్యమునకు వారసులు ఎవరంటే ధనవంతులు కాదు. ఎవరు వారసులు? బీదవారు దేవుని రాజ్యానికి వారసులు. బైబిల్ అంతా మీరు చూడండి, ధనవంతులు ధన్యులు అనే మాట ఒకటి కూడా కనబడుతుంది మీకు, కానీ బీదవారు ధన్యులు అనే మాట కనబడుతుంది. చూద్దాం ఒకసారి లూకా సువార్త 6వ అధ్యాయము. లూకా సువార్తలోని 6వ అధ్యాయము మనం 20వ వచనం చూద్దాం ఒకసారి. లూకా సువార్తలోని 6వ అధ్యాయం 20వ వచనం చూస్తే, అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారచూచి ఇట్లా నేను ఏమన్నాడు చెప్పండి?
మీరు ధన్యులు,
ఏమన్నాడు చెప్పండి? బీదలైన వారు మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది.
మీరు ధన్యులు, దేవుని రాజ్యం
ఎవరిది? బీదలది. దానికి అర్థమేంటి? ప్రభువా, ఈ లోకంలో నాకు ఏమీ లేకపోయినా పర్లేదు ప్రభువా, విశ్వాసంలో నీవు నాకు తోడుంటే చాలు ప్రభువా. ఎందుకంటే చచ్చిపోయిన తర్వాత ధనవంతుడైనా చచ్చిపోవాలి, పేదవాడైనా చచ్చిపోవాలి. చనిపోయిన తర్వాత ధన్యత మనం పొందుకోవాలంటే బ్రతికున్నంత కాలము కూడా తగ్గించుకుని వినయము కలిగి దేవుని మీద ప్రతి విషయంలో కూడా ఆయన మీద ఆధారపడి నీకు ఏది కావాలన్నా ఆకాశం వైపు చూస్తూ ప్రభువా అని మొరపెట్టుకునే గుణాన్ని కలిగి ఉంటే విశ్వాస విషయంలో నీవు ధన్యుడివి, దేవుని రాజ్యము బీదవారిదే. ధనవంతుడు పరలోకానికి వెళ్ళాడా? బీద లాజరు పరలోకానికి వెళ్ళాడా? బీద లాజరు వెళ్ళాడు. ఎక్కడా? అబ్రహాము రొమ్మున ఆనుకొనడానికి. ధనవంతుడికి లేదు, ధనవంతుడికి లేదు. ధనవంతుడు చచ్చిపోతే మంచి మంచి సుగంధ ద్రవ్యములు, సుగంధ తైలములు, సాంబ్రాణి, చక్కటి ప్రశస్తమైన వస్త్రాలు వేసి ఊరేగింపుగా టపాకాయలు కాల్చుకుంటూ, క్రాకర్స్ కాల్చుకుంటూ చక్కగా తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి బొందలో పెట్టి పూర్తి చేశారు. మరలా ధనవంతుడు చూసినాడు ఒక్కడు లేడు, ఆడి ఇంటి వైపు చూసినాడు లేడు, ఆడి పేరెత్తినోడు కూడా లేడు. కానీ లాజర్ను చూడండి, ఈ రోజుకి మనం తలుచుకుంటున్నాం. లాజర్ను చూడండి, లాజరు ఈ రోజుకి మనము ఒక మాదిరికరమైన విశ్వాసిగా ఆ బీద లాజరు గారిని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ధనవంతుడు చచ్చిపోతే ఊరంతా వచ్చింది, తెలిసిన అధికారులందరూ వచ్చారు, ఎమ్మెల్యే వచ్చాడు, ఎంపీ వచ్చాడు, ఇంకా పెద్దోడైతే ముఖ్యమంత్రి వస్తాడు, పెద్ద పెద్ద లీడర్లందరూ వచ్చారు. కానీ బీద లాజరు చనిపోతే ఎవరు వచ్చారు చెప్పండి? పరలోకము నుండి దేవదూతలు వచ్చారు. అందుకే ప్రభువా ఈ దారిద్ర్యం తీసే ప్రభు అని ప్రార్థన చేయకండి. మనం ఎప్పుడైతే ఈ దరిద్రంలో మనం ఉంటామో విశ్వాస జీవితంలో మనం ఎవరని చెప్పండి? భాగ్యవంతులము. విశ్వాసములో మనము ధనవంతులం. ఖచ్చితంగా ఈ మాటలు ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదరిస్తాయి.
అదే అన్నాడు ఇక్కడ యేసుప్రభు వారు, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. యేసుప్రభు వారట ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అనడానికి పాత నిబంధనలో ఉన్న లేఖనాలు చెబుతూ యేసుప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడనంటే 4వ అధ్యాయం లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనం చూస్తే, లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వచనంలో, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
ప్రభు ఆత్మ బీదలకు సువార్త చెవిలో ఉన్నవారిని
ఈరోజు సువార్తను ఒప్పుకుంటున్న వారు, సువార్తను అంగీకరిస్తున్న వారు ధనవంతులు కాదు. ఈరోజు సువార్తను అధికముగా అంగీకరిస్తున్నారు చెప్పండి, బీదలు. కానీ ఆ బీదలు సంఘానికి వస్తే వారి పట్ల నీవు పక్షపాత ధోరణి కలిగి ఉంటావా? ఎంత సిగ్గుచేటు అని మాట్లాడుతున్నాడు యాకోబు గారు. బీదల కొరకే నేను వచ్చానంటున్నాడు ఆయన. ఎలా వచ్చాడు ఆయన? ధనవంతుడిగా వచ్చాడా? మనలను ధనవంతులుగా చేయడానికి, విశ్వాస సంబంధమైన భాగ్యవంతులుగా మనల్ని మార్చడానికి పరలోక సంబంధమైన ధనవంతుడైన ఆయన ఈ లోకములో ఒక నిరుపేద కుటుంబంలో ఒక బీదవాడిగా పుట్టాడు, బీదవాడిగా ఎదిగాడు, బీదవాడిగా పరిచర్య చేశాడు. ఈరోజు ధనిక సేవకులకున్నంత పేరు ప్రఖ్యాతులు, ధనిక సేవకుడికున్నంత కీర్తి ప్రతిష్టలు పేదోళ్ళకు ఉండవు చూడండి. ఎవడు పట్టించుకోడు కూడా పట్టించుకోడు. అదే ధనవంతుడైతే ప్రతిరోజు మంచి లగ్జరీ కారులో వెళ్ళి వస్తూ ఉంటే, మంచి లగ్జరీ ఇల్లు కట్టుకుంటే వాళ్ళండి సేవకులు. ఎవరు వాళ్ళు? నిజంగా దీవించబడిన వారే, గొప్ప సేవకులు. ఇంకా బాగా చెప్పాలంటే అంతర్జాతీయ వర్తమానికులు. గట్టిగా చెబితే పాకిస్తాన్ కూడా వెళ్ళుంటారు వీళ్ళు. అర్థమవుతుందా? అంటే కొంచెం ప్రతిష్ట రాగానే స్టేటస్ పెంచేసుకుంటారు. పరిచర్య ప్రారంభంలో దీన సేవకుడు, పలానా పేరు దీన సేవకుడు, పలానా పేరు పరిచారకుడు, పలానా పేరు క్రీస్తుకు సేవకుడు, పలానా పేరు వాక్య పరిచారకులు. కానీ కొంచెం ఎదిగిన తర్వాత అంతర్జాతీయ సువార్థికులు. ఎక్కడికి వెళ్ళొచ్చావేంటి? ఎక్కడికి వెళ్ళొచ్చావు? దేవుడు వాడుకుంటున్నాడు నిన్ను, అంతే. నీ అంతటి నువ్వు గొప్ప చేసుకోవద్దు. నీ అంతటి నువ్వు గొప్ప చేసుకుంటే నీ హృదయంలోనికి పార్షియాలిటీ వస్తుంది. పక్షపాతం అనే ఆ పాప రోగం నీలో ప్రవేశిస్తుంది. సంఘాన్ని నువ్వు చక్కగా నడిపించలేవు, వాక్య సంబంధమైన నడిపింపులో నడిపించలేవు.
అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి ఎప్పుడు కూడా ఒకటి ఉండి ఒకటి లేక కుటుంబాన్ని మీరు నడిపించడంలో ఇబ్బంది పడితే ఏమాత్రము కూడా కృంగిపోవద్దు, అధైర్యపడొద్దు. ఎందుకంటే విశ్వాసాన్ని కాపాడుకోవాలి. తగ్గింపు, వినయము, ఓర్పు, సహనము కలిగి అన్ని విషయాల్లో దేవుని మీద ఆధారపడుతూ దేవుడు నాకున్నాడనే ధైర్యంతో మనం ముందు కొనసాగాలి. అందుకే విశ్వాసములో భాగ్యవంతులుగా దేవుని రాజ్యమునకు వారసులుగా పిలువబడిన వారు ఎవరు చెప్పండి? పేదవారే. అలాంటి పేదవారు సంఘానికి వస్తే నీకున్న ధనాన్ని బట్టి నువ్వు వారిని గనక విసర్జిస్తే, వారిని గనక నిర్లక్ష్యం చేస్తే వ్యభిచారము, నరహత్యనే పాపము చేస్తున్న వారితో నువ్వు సమానుడివే అంటుంది యాకోబు గారు చెబుతున్న పత్రిక. ప్రియులారా.